నమస్తే నేను మీ అశోక్ కుమార్ వెల్కమ్ టు అవర్ ఛానల్ జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా లేక ద పవర్ఫుల్ పర్సన్స్ లో టాప్ ఫైవ్ లో హండ్రెడ్ పర్సెంట్ ఉంటాడని చెప్పి నేను ఖచ్చితంగా కొండ బొదలు కూడా చెప్తున్నాను ఎందుకంటే ఒకవేళ టీడీపీ వాళ్ళు కావచ్చు జనసేన వాళ్ళు కావచ్చు ఎవరేమనుకున్నా కూడా వాస్తవాలు ఖచ్చితంగా మాట్లాడాలా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా లేకున్నా కూడా కోర్టులు మేనేజ్ చేయడమో వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నాడంటే అది ఆషామాసి వ్యవహారం కాదు ఆయన పైన ఏకంగా నలభై ఏడు పైచీలకు కేసులు ఉన్నాయి కదా ఇన్నాళ్ళు అరెస్టే కాల అరెస్ట్ అయినది పుష్కర కాలం ముందు ఎప్పుడు అరెస్ట్ అయినాడు పదహారు నెలలు జైల్లో ఉండి వచ్చాడు ఇక్కడ బేసిక్ లాజిక్ ఏంటంటే పదహారు నెలలు జైల్లో ఉన్నాడు తప్పు చేసాడు కదా జైల్లో పెట్టారు అంటే కేసు పూర్తి స్థాయి ప్రొసీజర్స్ అన్ని అయిపోలేదు ఇంకా ఆయన ఎంత కొట్టేశాడు దీంట్లో ఎంతమంది సాక్షులు ఉన్నారు దీంట్లో ఎంతమంది దోషులు ఉన్నారని చెప్పి ఆ రోజు ఆయన తీసుకున్నటువంటి బెయిల్ తర్వాత క్రమేపీ విచారం జరుగుతూ వచ్చింది సిబిఐ ఎఫ్ఐ విచారణ ఆ క్రమంలో దాదాపు ఎనిమిది వందల పై చిలుకు మంది సాక్షుల్ని విచారణ చేశారు ఇప్పటికీ కొండం దొవి ఎలుకను పడతారు అంటే కనీసం తొండను కూడా పట్టలేదు ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే వ్యవస్థల్లో మార్పులు రావాలా అనేది ఒక సబ్జెక్టు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కన్నా తప్పే చేయకుండా ఉంటే మొహమాటం లేదు ఆ కేసులు కొట్టేయండి ఏమున్నది కేసునైతే కొట్టేయండి ఒకవేళ తప్పుగా చేసి ఉంటే ఇన్నాళ్ళు ఎందుకు ఉదాసీనత వ్యవహరించాయి కోర్టులో ఎస్ ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి సహజ నైజం చూపించారు అంటే ఆరు నెలలు సమాసం చేస్తే వీళ్ళు వాళ్ళు అవుతారు వాళ్ళు వీళ్ళు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్నాళ్ళు కొన్ని వ్యవస్థలతో సామాసం చేసినారు అని గ్రౌండ్ లెవెల్లో ప్రజలైతే కచ్చితంగా అనుకుంటున్నారు ఆ క్రమంలో ఆ సామాసం వల్ల ఏమైందంటే అంతైనా నువ్వు మా ఓడివే కదా అనుకున్నాడు ఏమో కోర్టు వారికి దమ్కి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏంది అన్నం పెట్టే వాడికి సున్నం పెట్టే రకాన అంటే కోర్టు వారు ఇన్నాళ్ళు చూపించినటువంటి బేస్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా కోర్టు కెట్టం ఇచ్చాడు ఏ స్థాయి కోర్టులైనా సరే అది హైకోర్టు కావచ్చు సుప్రీం కోర్టు కావచ్చు జిల్లా కోర్టులు కావచ్చు ఎవరైనా సాక్షాత్తు ముఖ్యమంత్రులను సైతం కోర్టుకు పిలిపించుకునేటువంటి శక్తి మన దేశంలో ఎవరికైనా ఉండదంటే కేవలం కోర్టు వారికి ఈవెన్ కోర్టు వారు చెప్తే ప్రెసిడెంట్ కూడా వినాల్సినటువంటి సందర్భము ప్రధాన కూడా వినాలా కూడా వినాలా కేంద్ర మంత్రులు కూడా వినాలా అంత బలం ఉంటుంది కోర్టులకి అటువంటిది కోర్టు వారికే నేను వచ్చేది ఒక గంటే ఆ గంట తర్వాత నేను ఉండను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థాయికి వెళ్ళిపోయినాడంటే అది నిజంగా అది వైసీపీ వాళ్ళు మాత్రం మా ఓడు జగన్ అన్న చూడండి ఆ రేంజ్ మా బలం చూడండి అని జబ్బలు జరుచుకోవాలి ఏదో మనకైతే అర్థం కాలేదు కానీ లేదా మన తెలుగుని గర్వపడాలేమంటే వస్తే కూడా చేద్దాం సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సహజ నీజం చూపించాడు అన్నం పెట్టేవాడికి సున్నం పెట్టడము లేకుండా ఉంటే కోర్టులు వారు బాధపడతాంది ఏంటంటే ఈ రోజు ఒరే పావును పెంచినాము కదా ఇన్ని రోజులు పాలు పోసి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కోర్టు ప్రతి ఒకటి రోజు బాధపడుతున్నాయి ఇంకా ఈ కేసు విషయానికన్నా పూర్వాపరాలు వెళ్ళి చూస్తే ఎస్ టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు ఏ ఎంత ఎవరైనా సరే సోషల్ మీడియాలో ఎస్ జగన్ అరెస్ట్ ఇంకొకటి అరెస్ట్ అని తమ్మునే లేచి అది నిజంగా పాపం అవుతుంది మ్యాటర్ ఏంద్రా అంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో యూకేకి వెళ్తా ఉండి ఆయన నెంబర్ కరెక్ట్గా ఇలా అంటే తప్పించుకుందాం అనుకున్నాడు ఏందో మనకైతే తెలియదు కానీ నెంబర్ సరిగ్గా ఇలా ఈ సిబిఐ కోర్టు వారు ఫోన్ చేసి ఫోన్ చేసి స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్పి ఆయనకి మెయిల్ చేశారు ఆ మెయిల్ కూడా సరైన మెయిల్ కాదు సో ఒక్కసారి నువ్వు ఖచ్చితంగా కోర్టుకి వచ్చి నీ మొహం చూపించిపోవాలయ్యా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు ఇచ్చారు ఈ ఇచ్చినటువంటి క్రమంలో రెండు దపాలు డేట్లు మారినాయి ఏది లేను నేను అవసరమైతే వెర్చువల్గా హాజరవుతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడము అంటే మా వ్యక్తిగత లాయర్ వచ్చి హాజరవుతాడని చెప్పడం అలా తప్పించుకునే ప్రయత్నం చేశాడు ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా హాజరు కాని చెప్పి సిబిఐ కోర్టుల ఒత్తిడి అంటూ ఉంది ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ప్రజలు ఏదనుకుంటే ప్రభుత్వాలు అదే చేస్తాయి కోర్టు వారు కూడా ప్రజల యొక్క మన నమ్మి ముందుకెళ్లాలిని సీటుకి మాటికి వాళ్ళు చెప్తున్నారు కదా అనే ఇన్నటువంటి స్థితి ఉంది ఎందుకంటే మరో పలుగడ అవుతుంది కోర్టు వారు మాకు అధికారం ఉన్నది కదా అని మేము చెప్పినట్టు జరుగుతుంది అనుకుంటే ఈ రకాల ప్రజల్లో డిస్కషన్ వస్తుంది ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు గన్నవరం ఎయిర్పోర్ట్లో హైదరాబాద్ హైదరాబాద్లోని శంషాబాద్ చేరుతున్నాడు ఒక్కసారి విత్ డేటా చూపిస్తాను అబ్బురు పోతారు ఆపోతారు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టేటువంటి ఖర్చు ఒక చార్టెడ్ ఫ్లైట్ ఖర్చు ఒక్క గంట అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం ఎస్ ఇందాక నేను చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు చేరుతున్నటువంటి ఫ్లైట్ ఏంటంటే గల్ఫ్ స్ట్రీమ్ జీ వన్ ఫిఫ్టీ అనేటువంటి చార్టర్ ఫ్లైట్ లో బయలుదేరినాడు దానికి ఖర్చు వచ్చి అంటే ఇచ్చేటువంటి వెసులుబాటు బట్టి ఆశామాషిక కొంతమంది ఎమ్మెల్యేలు కూడా కొన్నిసార్లు పోతారు ఎంపీలు కూడా పోతారు కానీ జగన్మోహన్ రెడ్డి హై ప్రొఫైల్ కాబట్టి ఆయన కొన్ని కో ఆయన ఇష్టాలు కొన్ని ఉంటాయి ఫ్లైట్ ట్రావెలింగ్ కావాలనేటి దాన్ని బట్టి ఏముంటుంది అంటే మూడు లక్షల ఎనభై వేల నుండి ఎనిమిది లక్షల రూపాయల వరకు వెల చేస్తుంది ఒక్క గంట పాటు ప్రయాణం చేయాలంటే ఈవెన్ మనం గూగుల్ చేసినా అడిగినా కూడా చెప్తాది గూగుల్లో నేను అడిగిందే మీకు చూపిస్తున్నాను చూస్తే అర్థమవుతా చూడండి మూడు లక్షల ఎనభై వేల నుంచి ఎనిమిది లక్షల వరకు విచ్ కరస్పాండ్స్ టు ద లైట్ మైండ్ సైజ్ జెట్ కేటగిరీ ఫార్ యుఎస్ డాలర్ ఈక్విలెంట్ చార్టర్ రేట్ ఇస్ అప్రాక్సిమేట్లీ నాలుగు వేల ఏడు వందల యాభై డాలర్లు ఒక గంటకి బట్ దిస్ డెసెంట్ ఇంక్లూడ్ స్పెసిఫిక్ ఇండియన్ టాక్సెస్ ల్యాండింగ్ అండ్ ఏ విచ్ విల్ టు ద టోటల్ కాస్ట్ ఇది అడిషనల్స్ ఏవైతే ఉన్నాయో అంటే ఇండియా కొన్ని ట్యాక్సీలు కావచ్చు జిఎస్టీలు కావచ్చు ల్యాబ్స్ కావచ్చు ఎయిర్పోర్ట్ ఛార్జీలు కావచ్చు విధంగా చేస్తాయి అన్నమాట అంటే ఒక గంటకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణం చేయాలంటే ఆ చార్టర్ ఫ్లైట్లో ఏకంగా పది లక్షల రూపాయలు వెచ్చించాలా ఎస్ ఆ తర్వాత అదే చార్టర్ ఫ్లైట్లో ఆయన బెంగళూరుకి వెళ్ళిపోతున్నాడు దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది జగన్ రెడ్డి గారి యొక్క ఎంత విలాసంగా ఎంత కంఫర్ట్గా ఉందో ఏది ఏమైనా దాదాపు నలభై ఏడు కేసులు ఉండేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్నాళ్ళు కోర్టుల పరిధిలో తప్పించుకుంటూ తప్పించుకుంటా ఉన్నాడంటే అది నిజంగా అది రేపో మాపో మోకుడేవుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఇన్స్పైర్ అయ్యేటువంటి వ్యక్తులు ఈ మధ్య చూస్తున్నాం కదా ఆయన నైజు యథా రజా తదా ప్రజ అయినట్టు జగన్మోహన్ రెడ్డి గారు నైజ్ అని బేస్ చేసుకొని రప అంటారు రేపు మేము వస్తే వాళ్ళని గురుకుతాం వీళ్ళని దించుతాం వీళ్ళని గిచ్చుతాం అంటున్నారు అలా అంటే ఆయన బట్టి ప్రజల్లో కొన్ని మార్పులు చేర్పులు వస్తాయి అంటే మనకు ఇష్టమైనటువంటి హీరో ఏదైతే చేస్తాడో కొంతమంది మహేష్ బాబు గారు సినిమా వచ్చిన తర్వాత అక్కడ రూపాయి పిల్లలు వేసుకుంటాడు ఒక సినిమాలో ఆయన ఫ్యాన్స్లో కొంతమంది అటాటివ్లు వేసుకున్నారు ఆ రకాన ప్రజల ఇంపాక్ట్ అవుతుంది ఇంప్లికేట్ అవుతుంది బై డిఫాల్ట్గా సో జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎంత చెట్టుకు అంత గాలి అంటారు కదా ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కోట్లాన్ని కోట్లు కొల్లగొట్టారు చెలుకం నీళ్ళు పెట్టారు మన స్థాయి అంతా మన చిల్లర దొంగతనాలు చేద్దాము ఆడ ఆడ కాంట్రాక్ట్లు కొడదాం అనుకునేటువంటి వ్యక్తులు ఆటోమేటిక్గా చేస్తారు రేపు మా కోర్టు వారు అయ్యా మీరు కోర్టు ఆశ్రమని నువ్వు తప్పు చేసావు కదా ఎనిమిది లక్షలు ఆ మాదిరి దొంగతనం చేశావు కదా ఎట్లకైనా పిలిచినా కదా మా లాయర్ వస్తా లే అంటున్నారు వాస్తవం ఇది లెవెల్లో ఇదే జరుగుతుంది కోర్టు వారు ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు అన్నబెట్టి వాళ్ళకి సున్నం పెట్టేసినట్టు కోర్టు వారు ఉదాసీనత అనేది దయచేసి చూపించకూడదు ఇంక వ్యవహారం లేకపోతే కోర్టు అయినా ఈ రోజు పలానా పలానా వాళ్ళపైన హీరింగ్ ముందుగానే నోటీసులు ఇవ్వడం ఆ తారీఖు ఇవ్వడం ఆ సమయం కూడా జరుగుతుంది కానీ జగన్మోహన్ కోర్టుకి అయితే టైం ఇచ్చారు కదా ఎస్ ఆ సిబిఐ కోర్టు ఏదైతే ఉన్న పల్లో అక్కడ బయట ఈ లిస్ట్ అంటూ రాసిపెట్టి ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి దాదాపు నలభై ఆరు కేసులు నలభై ఏడు కేసులు ఉన్నందున వాటిపైన విచారణ జరుగుతుంది అని రాశారు అక్కడ అయితే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఒక గంట సమయం ఇస్తే చూడండి అంటే వాళ్ళు ఇచ్చినటువంటి లిస్టు ఆడ బోర్డు పైన ఏదైతే ఉండదో ఆ నోటీసులన్నీ మన దగ్గరికి వచ్చినాయి ఆయన ఒక గంటలో ఎన్ని కేసుల గురించి మాట్లాడగలుగుతాడు ఒక మూడు వందల యాభై కోట్ల రూపాయల వ్యవహారం మాట్లాడతాడా మూడు వేల ఏడు వందల కోట్ల గురించి మాట్లాడతాడా లేకుండా ఉంటే సెల్ కంపెనీల గురించి మాట్లాడతాడా ఒక్క కేసు ఒక్క గంటలో తేలదు అట్టాడిది నలభై ఆరు నలభై ఏడు కేసుల గురించి మాట్లాడాలంటే కనీసం ఒక రోజు వ్యవధి పైన కావాలా డేట్ ఖచ్చితంగా టైం కావాల్సిందే అటువంటిది ఇన్ని తెలిసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేసి అంబేద్కర్ గారు వారసులు అని చెప్పుకునేటువంటి కొంతమంది అబద్దపు మాటలు చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పైన నిజమైన నమ్మకం నిజమైన ప్రేమ నిజమైన ఇష్టము ఉంటే కోర్టు వారికి తగు సమయం ఇచ్చి ఆయన పైన ఇన్నాళ్ళు ఉన్నటువంటి మరక ఏదైతే ఆయన సెల్ కంపెనీలు పెట్టాడు ట్విట్ ప్రోకోలో అంటే పలు మేము రాష్ట్రంలో ఈ ఆస్తులు ఇస్తాము ఈ స్థలాలు ఇస్తాము నాకు సెల్ కంపెనీల ద్వారా అంటే విదేశాల్లో నాకు పద్దెనిమిది వందల కోట్లు ఏర్పాటు చేయండి అని చెప్పి పెద్ద పెద్ద బిజినెస్ కూడా డీల్ చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి అన్ని కేసుల్లో నా ఇన్వాల్వ్మెంటే లేదురా స్వామి నేను అమాయకుడిని నాకు ఏమీ తెలీదు నేను జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య చెప్పినట్టు ఆర్థికంగా అంతంత మాత్రమే ఏమీ లేనని ఇంతగా ఎట్టంటారని చెప్పి ఆయన పైన ఉన్నటువంటి ఏదైతే అభూత అంటారేమో ఒకవేళ పొరపాటున అని ఆయన భావిస్తున్నాడేమో అది కేవలం బిజినెస్ కదా దట్స్ అన్ ఆర్ట్ అదే మ్యాజిక్ అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించినటువంటి డబ్బుకి ప్రతి ఒక్కటి ప్రూఫ్లిచ్చి ఆయన పైన కేసులు కొట్టి వేసుకొని ఎస్ ప్రజాక్షేత్రంలో పోయి నేను నిప్పులాగా తిరిగి వచ్చినాను వైఎస్ఆర్సీపీ అధినేతని నేనే నెంబర్ వన్ అని చెప్పుకోగలిగితే చెప్పుకోమని చెప్పి నేను ఖచ్చితంగా ఆయనకైతే సూచన చేస్తున్నాను ఒకవేళ ఆయన గన అంటే అంత సమర్థత సామర్థ్యం తప్పు చేసినాడు ఆయన దగ్గర అన్ని ప్రూఫ్లు అనమాట ఏది ఎందుకంటే ఆయనకు ఆయనపై నమ్మకం నాలుగైదేండ్లు ఈ కేసు ఖచ్చితంగా కంటిన్యూ అవుతూనే ఉంటుంది సాగుతూనే ఉంటుంది సిబిఐ కోర్టులోనూ ఈడీ కోర్టులోనూ రానున్న రెండేండ్లు మూడేళ్ళలో కూడా ఈ కేసు ఒక క్లైమాక్స్ రాదు అని చెప్పి నేనైతే ఖచ్చితంగా భావిస్తున్నాను ఏంద్రా లాజిక్ అంటే నేను ఇందాక చెప్పినట్టు ఎనిమిది వందల మంది సాక్షులు దోషులు వీళ్ళందరికీ విచారణ పిలుస్తూ ఉంటారు ఆ సాక్షులు దోషుల్లో కొంతమంది ఎట్టాటోళ్ళు ఉన్నారంటే ఒక్కొక్కరికి ఒక పద్దెనిమిది వందల కోట్లు రెండు వేల ఏడు వందల కోట్లు అటువంటి డీలింగ్స్ ఉన్నాయి వాళ్ళు ఏం చేస్తున్నారు కోర్టులో పోయి డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నారు అంటే మేము ఇప్పుడల్లా రాలేము మాకు తగు సమయం కావాలా మాకు తలనొప్పికిని మోకాలు నొప్పికి అని చెప్పి సో ఒక బిజినెస్ మ్యాన్ అయితే కోర్టుకు పిలుస్తారేమో ఆ బిజినెస్ మ్యాన్కి ఒక బిజినెస్ మ్యాన్తో లింకు అట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాలంలో అంటే వాళ్ళ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంతా అంత వ్యవస్థ నిర్మించేసినాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళాలంటే స్క్రాప్ అంతా పోవాలా ఆ స్క్రాప్ వేలో కొంతమంది చచ్చిపోతూ ఉన్నారు నేను చెప్పినట్టు డిశ్చార్జ్ పిటిషన్లు జరుగుతాయి ఇదంతా ఆశే తెలియదు తేలేదు కాదు ఏది ఏమైనా కూడా మన చేతల్లో ఓటు అది కాబట్టి ప్రజాక్షేత్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి కనగలిగే విధంగా రేపో మాపో వచ్చేటువంటి సర్పంచ్ ఎలక్షన్స్ కావచ్చు జెడ్పీటీసీ కావచ్చు ఇంకా స్థానిక ఎన్నికలు కావచ్చు లేకుండా ఉంటే తాడిపత్రికి సంబంధించినటువంటి ఆ మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ కావచ్చు విజయవాడ ఏదైనా కూడా ప్రజాక్షేత్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని గుల్ల గుల్లగా ఓడిపోయాలా అంతకు మించి మనం ఏమి చేయలేము ఏమి ఇక్కడ చేయలేము అని చెప్పి మరోసారి చెప్తున్నా ఎందుకంటే అది మన చేతలో లేదు అవి కోర్టుల పరిధిలో ఉన్నది మనం అంత టోలం కాదని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను ఈ వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయం తెలియజేస్తారని నేనైతే కోరుతున్నాను ధన్యవాదాలు